Back to Pramodini Kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ పచ్చిమిర్చి, టమాటా, నువ్వులు, వేరుశెనగ గుళ్ళు పచ్చడి చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించాను. దానిలో వేరుశెనగ గుళ్ళు, పచ్చిమిర్చి వేసి వేయించుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి, వేయించుకుంటున్నాను. వేరుశెనగ గుళ్ళు, పచ్చిమిర్చి రెండు వేయించుకుంటాను. ఇప్పుడు నువ్వులు వేసుకుంటున్నాను. ఫస్టే వేయించుకోకూడదు నువ్వులు, లాస్ట్లో కొంచెం 1 మినిట్ ఉందనగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వులు అనేవి వేగిపోయాయండి, మొత్తం వేగిపోయాయి. దీన్ని నేను వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్న టమాటాలని బాండీలో వేసి, కట్ చేసి పెట్టుకున్నాయి కదండి, దీనిలో వేసుకుంటాను, వేయించుకున్నాను. ఇప్పుడు ఈ టమాటాలని ఈ విధంగా వేయించుకున్నాను. ఇదిగోండి కళ్ళుప్పు, జీలకర్ర ఇవి రెండు కూడా పచ్చడిలో వేస్తాను. పచ్చడిలో వేసి నూరుకుంటాను. ఇప్పుడు ఈ విధంగా ఉంది, మగ్గిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు దీనిలో నేను చింతపండు వేయట్లేదండి, చింతకాయ తొక్కు ఉంది. ఆ చింతకాయ తొక్కు వేసి దీనిలో నేను దంచుతున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు దీనిలో టమాటాలు వేసుకుందామండి. ఇదిగోండి టమాటాలు వేసుకున్నాను కదా, దంచుతున్నాను. టమాటాలంతా కూడా పచ్చడిలో కలిసే విధంగా నూరుకోవాలి. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా నూరుకోవాలి పచ్చడి అంతా కూడా. ఇదిగోండి ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను గిన్నెలో తీస్తున్నాను. ఇదిగోండి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంకా దీనిలో వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు. ఇప్పుడు మీరు అన్నీ వేసుకొని చేసుకోండి. ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు చాలా బాగుంటుంది. కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకోవచ్చు, కానీ నేను ఈ విధంగా సింపుల్గా చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. సో నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే so please do like, share and comment, and don't forget to subscribe. Click the bell icon. Thank you.